ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, రాదు సరిగా.
తల్లి, ఈరోజు స్పెషల్ ఏంటి?
ఈరోజు అయితే పిల్లలకి నేను మ్యాగీ చేయాలనుకుంటున్నాను.
ఓకే, ఎప్పుడైనా చేసావా?
చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను.
ఫస్ట్ టైమా? ఓకే, యూట్యూబ్లో ఏమైనా వీడియో చూసావా ఎలా చేయాలన్నది?
చూసాను. అవును, చాలా రకాలుగా చేస్తారు, కాకపోతే నేను ఇలా చేస్తున్నాను.
ఓకే, చక్కగా చేయాలి మరి, ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని అయితే ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేస్తున్నావు చూపించు.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఒకటి
ఓకే, ఇప్పుడు మసాలా సామాన్లు అయితే ఉన్నాయి కదా?
ఉన్నాయి.
ఓకే, సరే సరే. పిల్లలకి మ్యాగీ చేస్తున్నామని తెలిస్తే వాళ్ళు అల్లరి చేస్తారు. వంట అయిపోయిన తర్వాత చెప్పు, సరేనా?
ఓకే,
నెక్స్ట్ ఏట్ వేయాలి?
ఉల్లిపాయలు ఉడికితే కొంచెం పసుపు వేసి టమాటా వేస్తాను.
తర్వాత ఎగ్సా?
ఎగ్స్ కొంచెం ఉడకాలి.
పసుపా?
ఉల్లిపాయలు ఉడికింది, పసుపు వేస్తున్నాను. టమాటా.
ఈ మ్యాగీ అయిపోయిన తర్వాత నువ్వు ఏ వీడియో చూసావో యూట్యూబ్లో మ్యాగీ ప్రిపేర్ చేసేది చూపించు, ఓకేనా?
ఓకే,
ఫ్రెండ్స్, ఏకదాటిగా మూడు రోజులు అయితే వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు జస్ట్ లైట్గా తగ్గింది వర్షము. ఇప్పుడు దాకా అయితే దంచి కొట్టింది వర్షం. ఆ పొలాల్లో నీరు చూడొచ్చు మీరు, ఎంత పెద్ద వర్షం పడింది అన్నది.
ఎప్పుడైతే గుడ్డు వేసేద్దాం.
గుడ్లేసే. ఫ్రెండ్స్, మ్యాగీ అయితే మేము ఫస్ట్ టైం ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాం. మీరైతే ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటారో కింద కామెంట్ చేయండి. సరిగ్గా రాపోయినా నవ్వొద్దు. నాలుగు సరిపోతాయిలే.
నేనైతే ఎక్కువ మ్యాగీ కాబట్టి నాలుగు గుడ్లు తీసుకున్నాను.
అవును, తక్కువ అయితే ఒకటి కానీ రెండు కానీ సరిపోద్ది. ఫ్రెండ్స్, ఇవి వెదురు కొమ్మలు. ఇవి ఉడకబెట్టి ఆరబెట్టాము. అన్ సీజన్లో తినవచ్చు. మరీ చిన్న వద్దు, కొద్ది పొడవు ఉంచు. ప్రాసెస్ ఇదో కాదో తెలియట్లేదు నాకైతే.
నేను ఫస్ట్ వచ్చేది కదా,
కొంతమంది రకరకాలు వండుతారు, వాళ్ళకి నచ్చిన విధంగా వండుతారు.
రకరకాలు వండవచ్చు ఇది.
మనమైతే ఈ విధంగా వండుతున్నాం. మరి ఇప్పుడు ఈ మ్యాగీని అందులో ఉడకబెట్టి ఫ్రై చేయాలా?
అవును,
ఉడికిపోయిందా?
ఉడికిపోయింది,
అదేంటి తక్కువ అయింది అన్నేసాం కానీ.
అయింది.
స్మెల్ కొట్టింది.
ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, రాదు సరిగా.
ఎందుకు రాదు? ఇవి లోపల ఉండే ప్యాకెట్లు ఇవి.
అవును, వేసి చూద్దాం.
పసుపు ఏమరా
లేదే మసాలా
మసాలే మొత్తం వేస్తావా?
మొత్తం ఎందుకు ఎక్కువ అయిపోద్ది, రెండు ప్యాకెట్లు వేద్దాం.
నెమ్మదిగా తిప్పు, మట్టి కుండ అది పగిలిపో పగిలిపోగలదు. బాగానే వండుతున్నావు. అయిపోయినట్టేనా?
పోయినట్టే. సాల్ట్
సాల్ట్ చూసుకో.
సరిపోలేదు.
సరిపోలేదా కొద్దిగా?
నేనైతే చేతితోనే ఏదైనా కరెక్ట్గా వేయగలుగుతాను, స్పూన్తో అయితే కొంచెం వేయలేను, వేసేయగలను.
అవును, చేత్తోనే అంచనా పట్టేసేయగలవు. చిన్న
అందుకే చేతితోనే ఎక్కువ యూజ్ చేస్తాను. అంటే ఉడికిపోయింది.
దించే. మన విలేజ్ స్టైల్లో మ్యాగీ అంటారా దీన్ని?
అలాగే అంటారు
విలేజ్ స్టైల్లో కాదు కానీ మన స్టైల్లో కదా.
మన స్టైల్లో.
ఫస్ట్ టైం చేసావు కానీ ఫస్ట్ టైం చేసినట్లేదు, బాగానే కనిపిస్తుంది లెక్క అయితే. ఇంకా ప్లేట్లో సర్వ్ చేయి.
చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం చేసాను కానీ బాగానే టేస్టీగా ఉంది.
బాగా వచ్చిందా? ఎలా వచ్చిందిరా? బాగుందా?
బాగుంది.
బాగుందా? సూపర్గా వచ్చిందే. ఈ పొగ ఒకటి
మామూలుగా లేదు అసలు, వర్షం కాబట్టి బయటికి వెళ్ళట్లేదు.
నీకు కూడా ఏరా తిను.
వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరెన్నో మరెన్నో టైబర్ టైబర్ కుర్రోడు
ట్రై చేయడానికి ఎంత బాధపడుతున్నావు చెప్పు. మరిన్ని Tribal Culture కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి చెప్పు.
టైబర్ వద్దండి, నాకు ఆ పేరు రావట్లేదు, ఇంకోసారి చెప్పు.
ఒక పని చేయి అయితే, నెక్స్ట్ వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి చెప్పు.
ఓకే, నెక్స్ట్ వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది బాగుంది కానీ టైబర్లు ఏంటో చెప్పేస్తాను.